Welcome to NETIBHARATH. మహిళలపై దాడి చేయాలంటేనే భయపడే విధంగా ఇవాళ కర్నూలు ఫ్యామిలీ కోర్టు ఓ మర్డర్ కేసులో సంచలన తీర్పును వెలువరించింది. ఇక వివరాలకు వెళ్తే, ఇటీవల మహిళలపై గృహహింస కేసులు పెరుగుతున్నాయి. అదనపు కట్నం తెలియదనో అనుమానంతోనే కట్టుకున్న పెళ్ళాన్ని హింసిస్తున్న భర్తలు ఎంతో మంది ఉన్నారు. కొందరైతే ఏకంగా భార్యను చంపేస్తున్నారు. అలాంటి మైండ్ సెట్ ఉన్న వారికి వెన్నులో వణుకు పుట్టించేలా ఏపీలో కర్నూలు ఫ్యామిలీ కోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. భార్యతో పాటు అత్తను చంపిన నిందితుడికి శిక్ష విధించింది. అంతేకాదు, అతడి తండ్రి కూడా ఉరి శిక్షను ఖరారు చేసింది. కేవలం ఏడాదిలోనే విచారణ పూర్తి చేసి నిందితులకు అత్యంత కఠిన శిక్షలు వేసింది. kurnool జిల్లా కల్లూరు మండలం చెన్నమ్మ సర్కిల్లో గత ఏడాది జంట హత్యలు కలకలం రేపాయి. పెళ్లైన పద్నాలుగు రోజులకే నవవధువు రుక్మిణి, ఆమె తల్లి రమాదేవి హత్యకు గురయ్యారు. అత్తింటి వారే హత్య చేసినట్లు మృతుల కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే రుక్మిణి భర్త శ్రవణ్, మామ వరప్రసాద్, అత్త రమాదేవిపై పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టు చేశారు. ఈ కేసుపై ఏడాది కాలంగా కర్నూలు ఫ్యామిలీ కోర్టులో విచారణ జరుగుతుంది. ఇటీవలే విచారణ పూర్తి చేసిన కోర్టు ఇవాళ తుది తీర్పును వెలువరించింది. శ్రవణ్, అతని తండ్రి వరప్రసాద్ కలిసి హత్యలు చేశారని కర్నూలు ఫ్యామిలీ కోర్టు నిర్ధారించింది. ఇందుకు శ్రవణ్ తల్లి రమాదేవి కూడా సహకరించిందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో శ్రవణ్, వరప్రసాద్ కు ఉరిశిక్ష విధిస్తూ సంచలన తీర్పును వెలువరించింది. ఇక రమాదేవికి యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అంటే ఫ్యామిలీకి మొత్తానికి శిక్ష పడింది. అయితే కర్నూలు ఫ్యామిలీ కోర్టు తీర్పుపై దోషులు హైకోర్టులో అప్పీల్కు వెళ్ళవచ్చు. ఫ్యామిలీ కోర్టు తీర్పును హైకోర్టుకు సమర్థిస్తే మాత్రం వారికి శిక్షలు పడడం ఖాయం.
రెండు ఒకటే కదా సార్?
రెండు ఒకటి మీకు వాట్సాప్ చేస్తాము బాబు. వాట్సాప్ చేయమని నాకు లక్ష్మీనారాయణ గౌడ్కి చేయి, అన్నీ చూసుకుంటాడు కదా. కార్డు ఇంటికాడ ఉందా? చూద్దాం. బాగున్నా బాగున్నా.
సార్ చేసినా సార్ నాకు
దీనిలో బీపీ మీద రాసినారు. Fourth percent.
Shekhar,
ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యారు సార్. ఇమ్మీడియట్గా మూడు గంటలకంతా సర్జరీ స్టార్ట్ చేశారు.
నీ లోగోలు వస్తున్నాయి శేఖర్.
అవును సార్, ఆ రోజు మనమే తీసుకోపోయినాం సార్. మనకి.
కొద్దిగా.
ఈరోజు మన kurnool జిల్లాలోనే కాదు స్టేట్లోనే సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కేసు ముఖ్య కారణము అయిన ముద్దాయిలు, మొదటి ముద్దాయి శ్రావణ్ కుమార్, చనిపోయిన వాళ్ళ భర్త, రెండో ఆమె చనిపోయిన ఆమెకు అల్లుడవుతాడు. దీంట్లో అత్త భార్యతో పాటు వెంకటేశ్వర్లని అతని మామ శ్రావణ్ కుమార్ వాళ్ళ మామ తీవ్రంగా గాయపడడం జరిగింది. వీళ్ళది వచ్చేసి శ్రావణ్ కుమారు వాళ్ళ అమ్మ కృష్ణవేణి, వాళ్ళ నాయన వరప్రసాదు kurnool జిల్లా చింతలపూడి నగర్లో kurnool కల్లూరులో ఉంటారు. ఇలా శ్రావణ్ కుమార్ వాళ్ళ అత్త మామ వాళ్ళ భార్య వచ్చేసి వనపర్తిలో ఉంటారు. వనపర్తి నుంచి శ్రావణ్ కుమార్కు పెళ్లి చేసినారు. ఒకటి మూడు రెండు వేల ఇరవై మూడు తేదీ పెళ్ళి అయింది. పెళ్ళి అప్పుడు ఏం జరిగిందంటే శోభనం జరగలేదనే ఉద్దేశంతో వాళ్ళ అమ్మ నాన్న అడిగారు అతన్ని, శ్రావణ్ కుమార్ను, ఏమయ్యా మా పిల్లల జీవితం ఇలా నాశనం ఏం చేస్తేవి, ముందే చె ముందే చెప్పింటే బాగుండు కదా అని అడిగారు. అది మనసులో పెట్టుకొని పద్నాలుగు రోజుల తర్వాత వాళ్ళ అత్త మామను భార్యను కల్లూరు తీసుకొచ్చారు. ఎప్పుడు పదకొండున్నర గంటలకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్లోనే, అంటే పదకొండున్నరకు వచ్చినారు, పన్నెండు పన్నెండు గంటలకే ఇది జరిగింది విషయం. జరిగిన వెంటనే ఇప్పుడు ఏం జరిగింది అని పక్కన వాళ్ళు అడిగారు. అడిగితే వాళ్ళ ఏది ఇంజురుడు వెంకటేశ్వర్లు, అంటే ఆ అమ్మాయి పెళ్లి కూతురు తండ్రి ఏం చెప్పాడంటే, మా పెళ్ళప్పుడు శోభనం జరిగినందుకు అడిగినందుకు మా నన్ను మా కూతుర్ను మా భార్యను తోలుకొచ్చి మా మా నన్ను మా భార్యను, అంటే వెంకటేశ్వర్లు దెబ్బలు తగిలిన అతన్ని అతని భార్యను మిద్దె మీదకి పోమని చెప్పారు. వాళ్ళ కూతుర్ని వచ్చేసి కింది రూమ్లోకి పోమన్నారు. ఒక అర్ధ గంటకి విపరీతమైన శబ్దం వాళ్ళ శబ్దం వచ్చింది కింది నుంచి. ఆ ఆ క్రమంలో ఏమైంది, వెంకటేశ్వర్లు వాళ్ళ భార్య, వెంకటేశ్వర్లు అంటే వెంకటేశ్వర్లు వాళ్ళ భార్య వచ్చేసి రమాదేవి, ఇద్దరు కిందికి వస్తున్నారు. కిందికి వచ్చేటప్పుడు వీళ్ళు పోయి ముద్దాయిలు వాళ్ళ అత్తను నిర్దాక్షిణ్యంగా పొడిచి చంపారు. వెంటనే అతను వెంకటేశ్వర్లు వాళ్ళు తప్పించుకొని బయటకు వచ్చాడు. వస్తే వాళ్ళకు ఆయన కూడా దాదాపు ఎనిమిది కత్తిపోట్లు పడినాయి. ఎనిమిది కత్తిపోట్లు పడి బయటకు బయటకు వచ్చాడు. వచ్చినప్పుడు ఏం చేశాడంటే, ఏమైంది నాయన అని అడిగినారు. అక్కడ అక్కడ సాక్షులు ఇంటి పక్కల వాళ్ళు అందరూ అడిగారు. అడిగితే నేను ఇట్లా పైన ఉంటే మా కూతురుని చంపాడు, చంపి శబ్దం వస్తే బయటకు వస్తే నేను నన్ను పొడిచినారు, మా మా భార్యను చంపేసినాను, అక్కడే చనిపోయింది అని చెప్పినారు. చెప్తే బయటకు వచ్చినాక ఎమ్మడే వీళ్ళు బయట ఉన్న వాళ్ళు అందరూ అంబులెన్స్ ఫోన్ చేసి పిలిపించి ఆసుపత్రి చేర్పించారు. ఈ క్రమంలో ఏంటంటే ప్రత్యక్ష సాక్షులైన ఇంటి పక్కల ఉన్న వాళ్ళందరూ ప్రాసిక్యూషన్కు సపోర్ట్ చేయడం వలన ఇది ముందుకు జరిగింది. అంతేకాకుండా దీంట్లో సిఐ గారు, పోలీసు వాళ్ళు కూడా చాలా బాగా ఇన్వెస్టిగేషన్ చేశారు. సరే, ఈ ఈ ఈ ఈ కేసులో ఉరిశిక్షనే కరె కరెక్ట్ అయినదని చెప్పి, న్యాయమైనదని చెప్పి ఒకటో ముద్దాయికి రెండో ముద్దాయికి ఉరిశిక్ష ఖరారు చేయడం అయింది. మూడో ముద్దాయి వాళ్ళ అమ్మాయి కృష్ణవేణి, ఆమెకు ఉరి ఉరిశిక్ష బదులు జీవిత ఖైదా జీవిత ఖైదుగా శిక్ష ఇవ్వడం జరిగింది. వాళ్ళ
నీకు ఏం బాధ కలిగింది, నీకు ఏం న్యాయం జరిగింది చెప్పు.
నా బాధ మా సార్ వాళ్ళు నాకు న్యాయం చేసినారు సార్. మా భార్యని నా బిడ్డని ఇక్కడ తోలుకొచ్చి చంపేసినారు వాళ్ళు. ఓ శ్రావణ్ కుమారు ప్రసాదు సార్ వాళ్ళు నన్ను నాకు జడ్జి మేడం వాళ్ళకు మా అంద వాళ్ళందరికీ నమస్కారం చేసి చెప్తున్నా. సార్ వాళ్ళు నాకు న్యాయం చేసినారు. నా భార్యని నా బిడ్డని ఎట్లా చేసినారో వాళ్ళు కూడా అట్లే చేస్తా చేస్తున్నారు అని నన్ను భావిస్తున్నా. వెంకటేష్.
మార్చి ఫోర్టీన్త్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నేను స్టేషన్లో ఉండగా చింతలముని నగర్లో ఒక మర్డర్ జరిగిందని హండ్రెడ్ కాల్ రావడంతో ఇమీడియట్గా మన సిబ్బంది అంటే ఎస్ఐలతో పాటు ఇమీడియట్గా అక్కడ చేరుకోవడం జరిగింది. అక్కడ క్షతగాత్రులు దాదాపు ఇద్దరు అమ్మాయిలు ఆడవాళ్ళని అత్యంత కిరాతకంగా చంపబడి ఉన్నారు. గాయపడి వెంకటేశ్వర్లు గాయపడిన స్థితిలో ఉన్నారు. ఇమీడియట్గా వన్ నాట్ ఎయిట్ని పిలిపించి హాస్పిటల్కి షిఫ్ట్ చేయించాము. ఆ ఇద్దరిని అక్కడి నుంచి పంచనామా అనంతరం హాస్పిటల్కి చేర్చి పోస్ట్మార్టం చేయించాము. సో మా డీజీపీ సారు ఉత్తర్వుల మేరకు ఈ మధ్య స్పెషల్ ట్రయల్ మానిటరింగ్ కేసెస్ అనే భాగంలో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఫాస్ట్ ట్రయల్ నడిపించాలనే ఉద్దేశంతో ట్రయల్ స్టార్ట్ అయినప్పటి నుంచి జడ్జి గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ట్రయల్ షెడ్యూల్ తొందరగా ఇవ్వండి మేడం, ఇది చాలా పాశవికంగా చంపారు పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని అమానుషంగా హత్య చేసి చంపేశారని చెప్పేసి అంటే మేడం గారు కూడా మేము అడిగిన దానికి రిక్వెస్ట్కి కనికరించి తొందరగా జడ్జి ఇది ట్రయల్ షెడ్యూల్ ఇచ్చారు. ట్రయల్ షెడ్యూల్ ఇమీడియట్గా.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.